మంచి అయితే ముందుగానే
Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులతో మన ఆదోని మార్కెట్ అయితే అమ్ముడుపోయాయి. మరి చూస్తున్నారు కదా, హురాహురిగా బేరాలు తిరగ మన డబ్బులు కూడా లెక్కిస్తున్నారు. ఎంత పోయినాయన?
68,000.
60 68, 68,000, 68గా మరి అమ్ముడైతే పోయాయట. ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయి? అన్నీ కలిపినాయి. మీరు తీసుకున్న వాళ్ళ, అమ్మిన వాళ్ళ? అమ్మిన వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బయలుపరిచాను.
బయలుపత్తికోన గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా కదా. మరి ఏ ఊరు తీసుకున్నారు? రైతులనే వ్యాపారం తీసుకున్నారా? రైతులే తీసుకున్నారు.
చాలా
రైతు మీరేనా? ఉండి
మనం ఏం చేస్తామని
ఫ్రెండ్స్, మరి చూశారు
ఆ మనిషి ఈ ఓటు అట్లా పెట్టాడు.
గడ్డి వస్తుందనా?
దగ్గర కొనుక్కొచ్చుకుని మరే దుడ్లు ఇస్తారు. ఇడప్పనట దుడ్లు అంటే మనము తెచ్చుకోమంటాము.
అట్లా ఎడకూడదులే, వద్దు రైతులు మీరు
ఏమో 3 నెలలు 2 నెలలు లేకుండా ఉంటాము. ఎద్దులు అయితే ఎట్లుంటాము?
కాదు, వద్దు అట్లా ఎడకూడదులే రైతులు. మనం వ్యాపారస్తులు అయితే నడుస్తాం. వద్దులే పాపం.
తెచ్చుకుంటాం ఏమంటే ఇప్పుడు ఏం లేదు చూడు.
కోట.
కదా, మన ఆదోని మార్కెట్లో ఎద్దులు పలికిన రేటు వచ్చేసి 68,000, 68కి మరి కొనుగోలు అయితే చేశారట రైతులు. మరి రేటు మీకు నచ్చినట్లయితే లైక్ వేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి.
నువ్వు ఎంత పడితే పోతే గుండాల్లో.
అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.